Indian cinema history open చేస్తే మనకు కనిపించేది ఓన్లీ రికార్డ్స్ మాత్రమే కాదు, కొన్ని కోల్డ్ వార్స్ కూడా కనిపిస్తాయి. అదే బాక్స్ ఆఫీస్ అనే వార్ జోన్ మీద స్టార్స్ మధ్య జరిగే clash. Every year hundreds of movies వస్తుంటాయి, కానీ డికేట్కి ఒకసారి మాత్రమే ఒక హిస్టారిక్ క్లాష్ వస్తుంది. అది ఓన్లీ రెండు సినిమాల మధ్య క్లాష్ మాత్రమే కాదు, అది రెండు ఫ్యాన్ బేస్ మధ్య, రెండు హీరోల మధ్య అండ్ రెండు పెద్ద పెద్ద నెంబర్స్ మధ్య జరిగే క్లాష్. ఒకవైపు Indian box office dinosaur, Hindi belt నుంచి ఓవర్సీస్ వరకు జస్ట్ తన కట్అవుట్ చూస్తే కలెక్షన్స్ నెక్స్ట్ లెవెల్ వస్తాయని ప్రూవ్ చేసిన pan Indian biggest super star rebel star Prabhas గారు. ఇంకొక వైపు South India box office beast, తమిళనాడులో ఫ్యాన్స్ తన హీరోని దేవుళ్ళ కొలిచే హీరో, తన లాస్ట్ మూవీతో హిస్టరీ క్రియేట్ చేసి పాలిటిక్స్లోకి వెళ్ళడానికి రెడీగా ఉన్న హీరో Thalapathy Vijay గారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి ఇండియన్ సినిమా ఫేస్ని చేంజ్ అయిపోతుంది. అసలు ఈ క్లాష్లో ఎవరు గెలుస్తారు? ఎమోషన్ గెలుస్తుందా లేక ఎంటర్టైన్మెంట్ గెలుస్తుందా? పాన్ ఇండియా పవర్ గెలుస్తుందా లేక రీజనల్ మాస్ గెలుస్తుందా? ఈరోజు మన వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో అయిపోయాక ఛానల్లో ఉన్న కంటెంట్ చెక్ చేయండి, నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్లాష్లో ఉన్న ఎమోషనల్ యాంగిల్ గురించి మాట్లాడుకుందాం. Jananayagan ఇది జస్ట్ Thalapathy Vijay గారి లిస్ట్లో ఇంకో సినిమా కాదు, ఇది ఆయన కెరియర్లోనే మోస్ట్ హెవీ వెయిట్ మూవీ. ఎందుకంటే ఇది ఆయన లాస్ట్ మూవీ అయ్యే chance ninety nine point nine percent ఉంది. లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి సిల్వర్ స్క్రీన్ని రూల్ చేసిన ఒక సూపర్ స్టార్ సడన్గా తన స్టార్డమ్ని, మేకప్ని పక్కన పెట్టేసి ప్రజల కోసం మైక్ పట్టుకోవడానికి వెళ్తున్నారు. ఇకపై నేను సినిమాల్లో కనిపించననే మాట ఫ్యాన్స్కి ఎంత కష్టమో మనందరికీ తెలుసు. అందుకే ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో ఈ మూవీ తీస్తున్నారు. అయితే ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. ఈ సినిమా బాలయ్య బాబు గారి భగవంత్ కేసరి రీమేక్ అని, ఆర్ ఆ లైన్ని బేస్ చేసుకొని హెచ్ వినోద్ గారు డెవలప్ చేస్తున్నారని టాక్ అయితే నడుస్తుంది. లాజిక్గా ఆలోచిస్తే ఇది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే భగవంత్ కేసరిలో హీరో క్యారెక్టర్ ఒక గార్డియన్లా గర్ల్స్కి రక్షణగా సొసైటీకి ఒక మెసేజ్ ఇచ్చేలా ఉంటుంది. ఇప్పుడు Vijay గారు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తున్నారు కాబట్టి రొమాన్స్, డూయట్స్ కన్నా ఇలాంటి ప్రొటెక్టర్ అండ్ లీడర్ క్యారెక్టర్ ఆయనకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఆ కథలో ఉన్న ఎమోషన్, మెసేజ్ ఆయన పొలిటికల్ ఇమేజ్కి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసేలా ఉంటాయి. సో ఫ్యాన్స్కి ఇది కేవలం ఒక మూవీ మాత్రమే కాదు, వాళ్ళ హీరోని సిల్వర్ స్క్రీన్ మీద వన్ లాస్ట్ టైం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకొని ఆయనకి ఇచ్చే ఒక గ్రాండ్ ఫేర్వెల్. తమిళనాడులో ఈ సినిమా రిలీజ్ రోజు థియేటర్ల దగ్గర పరిస్థితి ఊహించుకుంటేనే గూసంస్ వస్తున్నాయి. అది సినిమా రిలీజ్లా ఉండదు, ఒక పండగలా కన్ఫామ్గా ఉంటుంది. కానీ ఇక్కడే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. సినిమా అంటేనే ఎంటర్టైన్మెంట్, కానీ ఇది పొలిటికల్ ఎంట్రీకి ముందు వస్తున్న సినిమా కాబట్టి ఇందులో పాలిటిక్స్కి డోస్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. సీన్స్లో కానీ డైలాగ్స్లో కానీ పొలిటికల్ సెటైర్లు, పార్టీ ప్రచారాలు మరీ ఎక్కువైతే న్యూట్రల్ ఆడియన్స్ దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది క్వశ్చన్. ఎందుకంటే ఆడియన్స్ థియేటర్స్కి వచ్చేది రిలాక్స్ అవడానికి, అక్కడ కూడా పొలిటికల్ స్పీచ్లు వినిపిస్తే ఎంటర్టైన్మెంట్ తగ్గిపోతుందని ఫీల్ అయ్యే రిస్క్ ఉంది. సో బిగ్గెస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇది ఓన్లీ Vijay ఫ్యాన్స్కి మాత్రమే నచ్చే పొలిటికల్ పాంప్లెట్లా మిగిలిపోతుందా, లేక భగవంత్ కేసరి లాగా ఎమోషన్స్ పండిస్తూ న్యూట్రల్ ఆడియన్స్ని కూడా కదిలించే పర్ఫెక్ట్ ఎండింగ్ అవుతుందా? హెచ్ వినోద్ గారు ఆ బ్యాలెన్స్ని ఎలా మెయింటైన్ చేస్తారో చూడాలి. ఇంకోవైపు చూస్తే మన డార్లింగ్ Prabhas గారు the Raja Saab మూవీతో వస్తున్నారు. ఇది ఓన్లీ Prabhas సినిమా మాత్రమే కాదు, ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక డిఫరెంట్ అటెంప్ట్. ఎందుకంటే యూజువల్గా Prabhas సినిమా అంటే వరల్డ్ బిల్డింగ్, విజువల్ ఎఫెక్ట్స్ ఇవన్నీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఈ మూవీ ఫుల్ డిఫరెంట్. ఇది యాక్షన్ మూవీ కాదు, వార్ మూవీ అంతకన్నా కాదు, ఇదొక హారర్ కామెడీ. ఇండియాలోనే ఇంతవరకు ఏ హారర్ కామెడీ సినిమాకి కూడా పెట్టినంత బడ్జెట్ ఈ మూవీకి పెడుతున్నారు. ఓన్లీ హారర్ కామెడీ కాన్సెప్ట్ మీద ఇంత ఖర్చు చేయడం అంటే మామూలు విషయం కాదు. డైరెక్టర్ మారుతి గారు అనగానే ఫ్యాన్స్లో కొంత టెన్షన్ అండ్ చిన్న డౌట్ ఉండింది. ఎందుకంటే మారుతి గారు ఇప్పటి వరకు మిడ్ రేంజ్ బడ్జెట్ సినిమాలు తీశారు. కానీ ఇన్సైడ్ టాక్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఈ సినిమా విజువల్స్ హాలీవుడ్ స్టాండర్డ్స్లో ఉండబోతున్నాయంట. డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాల టైంలో Prabhas ఎంత ఎనర్జెటిక్గా ఉండేవారో ఆ వింటేజ్ లుక్స్ని మళ్ళీ ఈ సినిమాలో చూడబోతున్నాం. ఫ్యాన్స్ కూడా కోరుకునేది ఇదే. ప్రజెంట్ బాక్స్ ఆఫీస్ దగ్గర హారర్ కామెడీ జనర్దే హవా నడుస్తుంది. రీసెంట్గా వచ్చిన స్త్రీ టూ, ముంజ్యా, బుల్బులయ్య టూ అన్నీ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. జనాలకు థ్రిల్తో పాటు నవ్వు కూడా కావాలి. ఆ పల్స్ని Prabhas గారు పట్టుకున్నారు. కానీ నాలుగు వందల యాభై కోట్లు పెట్టి హారర్ కామెడీ తీయడం అంటే నిజంగా సాహసం అనే చెప్పాలి. సినిమా ఏమాత్రం బాగున్నా కామెడీ వర్కౌట్ అయినా Prabhas గారి క్రేజ్కి వెయ్యి కోట్లు ఈజీగా దాటేస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్లో క్యూ కడతారు. ఒకవేళ కంటెంట్లో తేడా కొడితే మాత్రం రికవరీ కూడా చాలా కష్టమైపోతుంది. ఇది Prabhas గారు తీసుకున్న పెద్ద రిస్క్ అనే చెప్పొచ్చు. కానీ ఆయన కెరియర్ చూస్తే రిస్క్ చేసిన ప్రతిసారి రికార్డ్స్ బ్రేక్ అయిపోతున్నాయి. మరి Raja Saab ఆ రికార్డుల్ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది చూడాలి. సరే, కాసేపు ఎమోషన్స్, ఫ్యాన్ వర్స్ అన్నీ పక్కన పెట్టేద్దాం, స్ట్రైట్గా లెక్కల్లోకి వెళ్దాం. ఒక సినిమాని మనం పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ అని ఎప్పుడు అంటాం? ఓన్లీ సౌత్ స్టేట్స్లో ఆడితే సరిపోదు, దానికి అసలైన బూస్ట్ అందాల్సింది కన్ఫామ్గా నార్త్ నుంచే. ఎందుకంటే ఇండియాలో highest screen count and highest market ఉంది అక్కడే. కానీ ఇక్కడే ఈ క్లాష్ వన్ సైడ్ అయిపోతుంది. ఎందుకో ఈ నెంబర్స్ చూస్తే మీకే అర్థమవుతుంది. Thalapathy Vijay గారు తమిళనాడులో, కేరళలో అండ్ అట్ లాస్ట్ మన తెలుగులో బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ వర్షం కురిపించవచ్చు. కానీ నార్త్ ఇండియాకి వచ్చేసరికి ఆయన మార్కెట్ ఇంకా ఇన్ఫాంట్ స్టేజ్లోనే ఉంది. దానికి ఎగ్జాంపుల్గా Thalapathy Vijay గారి last four movies north collections తీసుకుంటే Lokesh direction, L C U connection, Anirudh music ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్న లియో సినిమాకే అక్కడ కనీసం యాభై కోట్లు కూడా రాలేదు. ఇక రీసెంట్గా వచ్చిన గోట్ మూవీకి అయితే మరీ దారుణం, జస్ట్ పదిహేను కోట్లు కలెక్ట్ చేసింది. వారిసు మూవీ నార్త్లో four point seven five crores మాత్రమే కలెక్ట్ చేసింది. ఇంకా బీస్ట్ మూవీ అయితే జస్ట్ టూ క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. దీనికి ఓన్లీ సినిమా కంటెంట్ మాత్రమే రీజన్ కాదు, Thalapathy Vijay గారు పాస్ట్లో చేసిన కొన్ని యాంటీ హిందూ స్టేట్మెంట్స్ are అక్కడ ప్రమోషన్స్ మీద ఆయన పెద్దగా కేర్ చేయకపోవడం కూడా అక్కడ ఆడియన్స్లో నెగిటివిటీని పెంచింది. దీని అర్థం ఒకటే, యూట్యూబ్లో, టీవీల్లో డబ్బింగ్ సినిమాల్ని చూసి ఎంజాయ్ చేసే నార్త్ ఆడియన్స్ థియేటర్స్కి వచ్చి టికెట్ కొని Vijay సినిమా చూసేంతలా ఇంకా కనెక్ట్ అవ్వలేదు. ఇంకా Prabhas గారి విషయానికి వస్తే సినిమా హిట్ అయితే కలెక్షన్స్ రావడం కామన్. కానీ డిజాస్టర్ అని ఫస్ట్ షో నుంచే టాక్ వచ్చిన ఆదిపురుష్ మూవీ కూడా హిందీలో నూట యాభై కోట్లు కలెక్ట్ చేసింది. బాలీవుడ్ స్టార్ హీరోలు హిట్ కొడితే కానీ రాని నెంబర్ అది. అలాంటిది ఒక సౌత్ హీరో ఫ్లాప్ సినిమాతో నార్త్ ఇండియాలో ఆ రేంజ్ కలెక్షన్స్ తెచ్చాడంటే అక్కడ ఆడియన్స్ Prabhas గారిని ఎంతలా ఓన్ చేసుకున్నారో స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా హిట్ పడితే ఎలా ఉంటుందో సలార్ మూవీ అండ్ కల్కి మూవీస్ ప్రూవ్ చేశాయి. షారుఖ్ ఖాన్ గారి మూవీ డంకీతో క్లాష్ వచ్చినా సరే సలార్ మూవీ నార్త్లో తన హవా చూపించింది. ఇంకా కల్కి విషయానికి వస్తే అది ఓన్లీ సినిమా మాత్రమే కాదు, ఒక విజువల్ వండర్. హిందీలో ఆ సినిమా కలెక్షన్స్ చూస్తే Prabhas మార్కెట్ రేంజ్ అందరి మైండ్ బాగొట్టేసింది. ఆమీర్ ఖాన్ గారు ఒకసారి అన్నారు, సినిమా బాగుండి కలెక్షన్స్ వస్తే అది డైరెక్టర్ లేదా కంటెంట్ గొప్పతనం, కానీ సినిమా ఎలా ఉన్నా ఓన్లీ హీరో ముఖం చూసి ఫస్ట్ డే నుంచి థియేటర్స్ అన్నీ హౌస్ఫుల్ అవుతుంటే అది అసలైన స్టార్డమ్. ఈ మాటకి నిలువెత్తు నిదర్శనం Prabhas గారు. కంటెంట్తో సంబంధం లేకుండా ఓపెనింగ్స్ రప్పించడంలో ఇండియాలో ఇప్పుడున్న ఏకైక బిగ్గెస్ట్ సూపర్ స్టార్ మన Prabhas గారు మాత్రమే. సో హిందీలో Prabhas సినిమాకి వచ్చే ఓపెనింగ్ Thalapathy Vijay గారి లైఫ్ టైం కలెక్షన్స్ కంటే ఎక్కువగా ఉంటాయి. ట్వంటీ ట్వంటీ టూ ఏప్రిల్ టైంని ఒకసారి గుర్తు చేసుకోండి. బాక్స్ ఆఫీస్లో అప్పుడు కూడా ఆల్మోస్ట్ సేమ్ వైబ్ ఉంది. ఒక పక్క Kannada industry pride K G F two movie, ఇంకో పక్క Tamil super star Vijay Beast movie. రిలీజ్కి ముందు సోషల్ మీడియా అంతా ఫైర్, ఫ్యాన్ వార్స్ పీక్స్లో ఉన్నాయి. Vijay గారికి ఉన్న స్టార్డమ్ ముందు కేజీఎఫ్ మూవీ స్టాండ్ అవుదనుకున్నారు, ఎస్పెషల్లీ Thalapathy Vijay గారి ఫ్యాన్స్. బట్ ఎండ్ రిజల్ట్ ఏంటి? కేజీఎఫ్ టూ మూవీ సునామీ రేంజ్లో వచ్చి బీస్ట్ మూవీని కంప్లీట్ వాష్ అవుట్ చేసింది. బాక్స్ ఆఫీస్లో బీస్ట్ మూవీకి కనీసం మినిమం నెంబర్స్ కూడా మిగల్చకుండా లాగేసుకుంది. హిందీ ఆడియన్స్ మైండ్ సెట్ అనేది టోటల్గా డిఫరెంట్. వాళ్ళకి హీరో ఒక్కరినే చూడడం కాదు, hero aura, film scale, overall presentation చాలా ఇంపార్టెంట్. ఇక్కడ Prabhas గారికి ఉన్న అడ్వాంటేజ్ ఇదే. బాహుబలి తర్వాత నార్త్ ఆడియన్స్ మైండ్లో Prabhas అంటే లార్జర్ దెన్ లైఫ్ ఇమేజ్. అయినా స్క్రీన్ మీద అపీర్ అయినా సరే ఇన్స్టాంట్లీ ఒక గ్రాండ్ వైబ్ క్రియేట్ అయిపోతుంది. Thalapathy Vijay గారి విషయానికి వస్తే ఆయన మూవీస్లో తమిళ్ నేటివిటీ, రీజనల్ ఫ్లేవర్స్ ఎక్కువగా ఉంటాయి. సౌత్ ఆడియన్స్కి చాలా కనెక్ట్ అవుతాయి, కానీ నార్త్ ఆడియన్స్కి అదే కనెక్షన్ రాకపోవచ్చు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన వైబ్, స్కేల్, ఎలివేషన్ వేరుగా ఉంటాయి. అందుకే పాన్ ఇండియా స్పేస్లో కంటెంట్ సైడ్ అయినా ఇమేజ్ సైడ్ అయినా Prabhas always one step above. సరే, మరి Thalapathy Vijay గారికి ఎక్కడ బలం ఉందంటే తమిళనాడు అండ్ కేరళ. ఇక్కడ Prabhas గారికి కాంపిటీషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కేరళలో Vijay గారికి ఉన్న ఫాలోయింగ్ మామూలుది కాదు. లియో మూవీ అక్కడ డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేస్తే కల్కి మూవీ ముప్పై ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. తమిళనాడులో Vijay సినిమా అంటే థియేటర్స్ దగ్గర జాతర. అక్కడ Jananayagan మూవీ రికార్డులు కన్ఫామ్గా బ్రేక్ చేస్తుంది. కానీ మొత్తం ఇండియా కలెక్షన్స్లో కేరళ షేర్ ఎంత అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే. సో అది ఏమాత్రం సరిపోదు. ఇంకా ఓవర్సీస్ విషయానికి వస్తే నమ్మలేని నిజం ఏంటంటే టాప్ ట్వంటీ ఇండియన్ సినిమా లిస్ట్లో Thalapathy Vijay గారిది ఒక్క సినిమా కూడా లేదు. కానీ Prabhas గారివి బాహుబలి టూ, కల్కి, సలార్ ఇలా పెద్ద లిస్టే ఉంది. గ్లోబల్ మార్కెట్లో Prabhas గారి బ్రాండ్ వేరు. సో ఓవర్సీస్లో కూడా Prabhas గారి డామినేషనే ఎక్కువ. అయితే క్లాష్ ఇక్కడితో అయిపోలేదు, ఎందుకంటే ఇది సంక్రాంతి సీజన్. ఇక్కడ లాజిక్స్ పనిచేయవు.
మ్యాజిక్స్ జరుగుతాయి. సంక్రాంతికి సౌత్ ఆడియన్స్ మూడ్ ఎలా ఉంటుందంటే, ఖర్చు పెట్టడానికి మేము రెడీ, మీరు ఎంటర్టైన్ చేయండి చాలు అన్నట్టు ఉంటుంది. జనాలకు కావాల్సింది సీరియస్ పాలిటిక్స్ కాదు, ఎంటర్టైన్మెంట్. లాస్ట్ ఇయర్ గుంటూరు కారం వర్సెస్ హనుమాన్ చూసాం కదా, స్టార్ పవర్ ఉన్నా సరే కంటెంట్ లేకపోతే సంక్రాంతికి ఆడియన్స్ అసలు చూడడం మానేస్తారు. కంటెంట్ లేకపోతే సంక్రాంతికి ఆడియన్స్ అసలు సపోర్ట్ చేయరు. ఇక్కడే Raja Saab మూవీకి ఒక అడ్వాంటేజ్ ఉంది. అదేంటంటే పండగ రోజు ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళి హాయిగా నవ్వుకొని భయపడి ఎంజాయ్ చేసే సినిమాగా Raja Saab మూవీ అవుతుంది. అదే టైంలో Jananayagan మూవీ మరీ సీరియస్ పొలిటికల్ డ్రామా అయితే ఫ్యామిలీ ఆడియన్స్ పక్కా మూవీ నెగ్లెక్ట్ చేస్తారు. కానీ యూత్ వచ్చినా కూడా ఫ్యామిలీ ఆడియన్స్ చేతిలోనే మొత్తం సంక్రాంతి ఉంటుంది. పైగా రేస్లో మన శంకర వరప్రసాద్ గారి మూవీ అండ్ నవీన్ పోలిశెట్టి సినిమాలు కూడా ఉన్నాయి. థియేటర్స్ ఇష్యూ కూడా గట్టిగానే ఉంటుంది. ఇవన్నీ చూసిన తర్వాత ఫైనల్గా నా ఒపీనియన్లో గెలిచేది ఎవరు అంటే ఓపెనింగ్స్ అయితే Prabhas గారు అండ్ Thalapathy Vijay గారు ఇద్దరు వాళ్ళ వాళ్ళ రీజన్స్లో రికార్డ్స్ బ్రేక్ చేస్తారు. లాంగ్ రన్లో అయితే Prabhas గారు క్లియర్గా విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. రీజన్స్ ఏంటంటే Hindi market domination, horror comedy genre and finally overseas market. Vijay గారి Jananayagan మూవీ తమిళనాడులో ఆల్ టైమ్ రికార్డ్ కొట్టొచ్చు, కానీ pan India number one seat మాత్రం రెబల్ స్టార్ Prabhas గారిదే. కానీ ఒక్క మాట, సినిమా బాగుంటే ఏ స్టార్ అయినా బాక్స్ ఆఫీస్ కింగే. మరి మీరేమంటారు? నాలుగు వందల యాభై కోట్ల హారర్ కామెడీతో Prabhas గారు గెలుస్తారా, లేక తన లాస్ట్ సినిమాతో Thalapathy Vijay గారు ఎమోషనల్ విక్టరీ కొడతారా? కామెంట్ చేయండి. సో ఇక్కడ దాకా చూసారంటే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. That's all for today guys. Meet you in the next video. Until then take care, bye bye.